చింత చిగురు బాగా రావాలంటే ఇలా చేయండి. మనం టెర్రస్ గార్డెన్లో చింత మొక్కలు కూడా పెట్టుకున్నాను కదా, అంటే విత్తనాల ద్వారా విత్తనాలు పెట్టుకుని ఆ వచ్చిన మొక్కల్ని వేరే టబ్బులోకి రీపాటింగ్ చేసుకున్నాను ఇంతకుముందు వీడియోస్లో. అవి మంచిగా చిగురు రావాలంటే ఈ విధంగా చేయండి. చివర్లన్నీ కట్ చేసేయాలి, కొమ్మలన్నీ కత్తిరించేసుకుని ఈ విధంగా ముదురు ఆకులు ఉన్నాయి కదా, ముదురు కొమ్మల్లాగా అలాంటివన్నీ తీసేసేయాలి. ఆకులన్నీ దూసేసుకోవాలి, లేదా మనం లాస్ట్ వరకు కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆకు మొత్తం తీసేస్తే మరలా కొత్త చిగురు వస్తుంది. మనం కర్రీస్లోకి వాడుకుంటే చాలా బాగుంటుంది. పప్పు చింత చిగురు, ఇంకా నాన్ వెజ్లో కూడా నెత్తళ్ళు చింత చిగురు, చేపల కూరలోకి అలాంటి వాటిలోకి అన్నిటికీ చాలా బాగుంటుంది. చింత చిగురు రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇది చాలామంది వన్ ఇయర్ వరకు నిల్వ చేసుకుంటున్నారు. నిల్వ పచ్చళ్ళు ఎలా చేసుకుంటామో ఆ విధంగా కూడా నిల్వ చేసుకుంటున్నారు. మనం చింతపండుకు బదులుగా కూడా ఈ చింత చిగురుని వేసుకోవచ్చు. ఏ కర్రీలో అయితే చింతపండు వాడుతున్నామో అది వాడకుండా మనం చింత చిగురు కూడా వాడుకోవచ్చు. అందువల్ల మన టెర్రస్ గార్డెన్లో కూడా ఒక మొక్క పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. నిల్వ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా మనకు కావాల్సినప్పుడు మనం మన టెర్రస్ గార్డెన్లోకి వెళ్ళి మనం కోసుకుని కర్రీస్లో వేసుకోవచ్చు కదా. అందువల్ల నేను విత్తనాలు తీసి నేను ఒక చిన్న టబ్లో వేసుకుని అవి కొద్దిగా పెరిగిన తర్వాత వేరొక పెద్ద టబ్లోకి మార్చుకున్నాను. ఇవన్నీ ముదురు కొమ్మలు అయిపోయి ఆకులు ముదిరి ఆకులు అయిపోయి ఈ అన్ని రెమ్మలన్నీ తీసేస్తున్నాను. ఇలా తీసేస్తే కొత్త చిగుర్లు వస్తాయి, మనం కర్రీస్లోకి వాడుకోవచ్చు. చింత చిగురు ఎక్కువ దొరికినప్పుడు దాన్ని కొద్దిగా వేయించుకున్నట్టు చేసి నలిపేసి దానిలో ఉప్పు పసుపు వేసి దాన్ని మెత్తగా నలిపినట్టు చేయాలి. కొంతమంది వేయించుకుంటారు, కొంతమంది అయితే చేత్తోనే నలిపేసి దాన్ని ఎండలో కాకుండా నీడన ఆరబెట్టుకుని జిప్లాక్ కవర్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వన్ ఇయర్ వరకు నిల్వ చేసుకుంటారు. అంటే దొరకనప్పుడు ఆ విధంగా చేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ మొత్తంలో దొరికినప్పుడు ఆ విధంగా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదా మనం చింత చెట్టు పెట్టుకునే అవకాశం ఉన్నప్పుడు ఈ విధంగా టెర్రస్ గార్డెన్లో అయినా చింత మొక్కను పెట్టుకుంటే మనం ఈజీగా మన కర్రీస్లోకి వాడుకోవచ్చు. చూశారు కదా, నేను చింత చిగురు బాగా రావాలంటే ఏం చేయాలనేది చెప్పాను కదా. ఈ ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.